ఏమైందిరా?
ఏమైంది చిన్నయ్య? ఎవరికి? నీకా?
అత్తమ్మ, అత్తమ్మ. ఇందత్తమ్మ.
పైగా మా ఇంటికి.
నూనె తీసుకో, నూనె తీసుకో.
నూనె తీసుకోవాలి స్వామి. స్వామి, ఒంగు, ఒంగు. వేసి కొట్టు స్వామి. బొట్టు తీసుకో స్వామి, బొట్టు.
కళ్ళ పడుతుంది కారం అయితే.
మొక్కలేవు స్వామి నువ్వు.
మొక్కు స్వామి, మొక్కు మొక్కు.
ఇట్లా మొక్కు, ఇట్లా మొక్కు, ఇట్లా మొక్కు.
కడుపు పెట్టు.
కడుపు కొద్దు స్వామి.
ఏం కాలే, పెట్టు స్వామి.
దేనికి పెట్టవచ్చు?
పాయ పెట్టు. మీ మమ్మీకి.
చిన్న పాయ బంద్ చేశాడా స్వామి డబ్బున? కొడతా. చెప్పు స్వామి ఫస్ట్.
మొక్కు వాళ్ళు మంచిగా పెట్టు. గట్టిగా ఎయ్ స్వామి, పాయి ఇయ్య అన్నప్పుడు అలా ఇయ్యదు.
ఓ స్వామి, మా చిన్న పాయ బంద్ చేశాడా స్వామి?
చేసుకో, పాలు మంచిగా వస్తాయి.
పోనీ ఇక.
ఇద్దరు పోండి, ఇద్దరు పోండి. ఇప్పుడు నేను వస్తా.
ఏడుకోవాలి స్వామి? ఓ స్వామి, ఏడుకోవాలి?
ఇప్పుడు నాకు స్వామి, ఈడ కూర్చో స్వామి.
మెత్త మీద.
ఇప్పుడు నాకు స్వామి, నాకు దయ్యం పట్టింది స్వామి. ఇడికి.
ఇదిగో. నిమ్మకాయ పట్టాను.
ఓం బుషోం. ఓం.
ఇగో. ఏడు నుంచి వచ్చినా చిన్న, ఇగో. ఏడు నుంచి వచ్చినాను చెప్పు, మంచిగా అడుగు. ఇగో. ఏడు నుంచి వచ్చినావా అని అడుగు. ఎందుకు వచ్చినాను?
నేను పిలిచిందే నువ్వు.
ఎందుకు వచ్చినావు?
ఇగో చిన్న, ఇగో. ఆగను, ఆగు, కూర్చోను.
కూర్చున్నా, కూర్చున్నా మరి.
తెరవనంట నేను.
ఏందిరా తెలిసేది?
అట్లా భయపడి నువ్వు ఎవరు ఇంతకు నీ పేరేందని అడుగు. దేవుడు వచ్చిండు, దేవుడు పడుతుండు.
మళ్ళీ ఫస్ట్ కాంచి నేను చూడలే.
మళ్ళీ
మళ్ళా మళ్ళా పెడుతున్నా, మళ్ళా పెడుతున్నా.
మళ్ళీ దా దా దా.
ఇవన్నీ ఇంటికి పోయినాక చేస్తాడు చూడు.
దా, మళ్ళీ. నేను ఒకసారి అడుగుతున్నా.
దొంగ కొడుకన్నా.
ఏమంటున్నా?
ఏంద్రా?
నాకు దయ్యం పట్టిందిరా. వచ్చినా.
నువ్వు మంచిగా పో అక్కడ నువ్వు.
మంచిగా వస్తాను అతనికి. అక్కడ, అక్కడ పో, అక్కడ పో అక్కడ.
ఇక్కడ.
వెళ్ళిపోతావా ఏమంటే మంచిగా?
నన్ను పిలిచినావు ఎందుకు రా సిన్ను?
చిన్న వెళ్ళిపోతావా ఏమంటావా నువ్వు?
ఎందుకు పిలిచినావు అయ్యే నన్ను? నాకు
కొడదామా? దయ్యాన్ని కొడదామా?
నాకు ఒక కట్ట తీసుకొస్తా.
నన్ను ఎవరు నన్ను పట్టుకున్నది? ఎవరు? ఎవరు?
ఇగో చిన్న, ఇగో చిన్న. పోతావా ఏమంటావా నువ్వు, సరేనా? పోతావా ఏమంటావా? నన్ను ఎత్తుకోకు.
నీ గుద్ద వల కొడతాను. నువ్వు ఎవరు ఇంతకన్నా అడుగు.
మంచిగా వస్తాడు మా అమ్మ.
స్వామి, నా దయ్యం పోయింది దా స్వామి.
పోయిందంట, దయ్యం పోయిందంట దా.
స్వామి, దయ్యం పోయింది దా.
నిజం పోయిందా అను. ఇజ్జమ్మా?
పోయింది దా.
చిన్న ఇజ్జమ్మా?
ఒక్కసారి భయపెట్టు.
నాకు భయం వస్తుంది. దా, దా.
నిజంగానా అని అడుగు, నిజంగానా?
నిజంగా పోయింది దా.
అమ్మా.
దయ్యం రా. కొట్టిందిరా. దయ్యం.
పట్టు పట్టు.
నన్ను. నేను దయ్యాన్ని రా. ఇట్లా లేపేసేస్తారా దయ్యాన్ని నేను. నేను దయ్యం. రక్తం తాగేసా.
నేను జాజా అను చిన్న.
ఇంటికాడ పోయినాక మమ్మల్ని అందరిని అట్లా ఏమంటాడు తల్లి నువ్వు చేసినట్టు. అలా అలా ఆయన గమ్మత్ అన్నాడు. ఏయ్ ఒంగు ఒంగు ఇట్లా పట్టుకొని వంగి మీద పడాలి పడాలి అన్నాడు. వీకెండ్ బొట్టు పెట్టిండు. నా ఆను ఆను అంటాడు.
నువ్వు మొన్న నువ్వు నూకురా, నువ్వు నూకుతేనే ఏదో అన్నాడా?
బొట్టు పెట్టు స్వామి. ఓం నమ శివాయ.
అయిపోయిందా చామి? అయిపోయిందా? చామి, ఈ పిల్లగాడు మాట వింటలేరు చామి.
స్వామి, ఈ పిల్ల ఊరికే అన్నం తినంటే స్వామి స్వామి.
వాడే వంగమంటారు, వంగండి.
ఓ అంటాడు వాడే ఉంగంటాడు. బొట్టు పెట్టారు.
అమ్మమ్మ శివ అంటలేవు.
ఈ పిల్ల అత్తలు మాట వింటలేదు చామి.
ఒంగంటాడు ఆడే. ఏంటి స్వామి?
చామి, నేను అసలు మాటనే
ఆయన గెలుకుతారు మీరు అందరు వచ్చా. ఓం నమ శివాయ.
చామి, ఈ మా అసలు మాటనే వింటలేదు.
స్వామి, ఇంకా పిల్లగాడు స్వామి.
ఇంకా పిల్లగాడు మాట వింటలేడు స్వామి.
పో ఒకసారి ఆయన దగ్గరికి.
చామి.
వంగనంటే వంగు.
ఏయ్ గుద్దు చామి, నాకు బొట్టు పెట్టు చామి.
ఆ నోట్లో
నోట్ల పసుపు.
చూసినావా? వామ్మో.
చామి, నాకై.
చిన్న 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 ఇగో ఇగో.
కొచ్చు.
చామి నాకే చామి.
అని గెలకకండిరా.
వాడు ఆడ కూర్చుంటే కూర్చున్నాడు కాదారా?
చామి,
ఆ పిల్లగాడిని పిలువు చామి. చామి, నాకు దయ్యం పట్టింది చామి, నాకు దయ్యం పట్టింది చామి.
అని గెలకొద్దు, ఆయనకి మైండ్ చల్లగా ఉంచి ఆడిపియాలి. సూపర్ ఆడతారు. గెలుస్తారు, ఇట్లా పట్టుకుంటారు, ఇట్లా ఇట్లా, ఒక్కసారి ఇట్లా, ఒక్కసారి ఇట్లా. అని వదిలే, వదిలే, మంచిగా ఆడతాడు.
చామి, నాకు దయ్యం పట్టింది చామి, నాకు దయ్యం పట్టింది,
ఆగు, నిమ్మకాయ ఇస్తున్నాడా?
నాకు దయ్యం పట్టింది.
నిమ్మకాయ ఇస్తాడా? జరుగు, నువ్వు వెనకకి జరుగు, ఆడ కూర్చుంటాడు ముంగడ.
చామి, దయ్యం పట్టింది నాకు.
చామి, ఈ పిల్లకు దయ్యం పట్టింది చామి, చూడు చామి.
ఆమె జుట్టు ఈడేసుకో.
ఆడు ఇంటలేడు.
వెనకకి.
చామి, ఆ పిల్లకు దయ్యం పట్టింది చూడు చామి.
దయ్యం పట్టింది నాకు. దయ్యం పట్టింది.
అరే నువ్వు జరుగురా.
వంకని చెప్పు చిన్న.
నా దయ్యం పట్టింది.
చంద్రముఖి, చంద్రముఖి
చామి, చామి, పిల్లకు దయ్యం పట్టింది చామి, చూడు చామి.
ఎవరు
నిమ్మకాయ ఇయ్యు, నిమ్మకాయ ఇయ్యు చామి.
నన్ను ఈడికి ఎవరు తీసుకొచ్చినారు? ఈ పొట్టి పుడకి స్వామి. దయ్యం పట్టింది. కొర్రి దయ్యం, దయ్యం పట్టింది. కొర్రి దయ్యం.
అందరు కూర్చోవాలి గమ్ముగా. నువ్వెందుకు ముంగడు ముంగడు?
చిన్న ఇగో చిన్న ఆ క్లిప్ చిన్న నిమ్మకాయ తినమను.
నిమ్మకాయ, నిమ్మకాయ ఇయ్యు.
నిమ్మకాయ చామి.
బొట్టు పెట్టు, ఓం నమ శివాయ అను.
చామి, పో చామి.
ఇంతమా ఎవడ్రా? ఎవడ్రా నాకు ఇంతమా?
నా దగ్గర నుండి.